Morning Raj news. నా పేరు రాజ్ రెడ్డి. వార్తలు విశ్లేషణకు స్వాగతం. వివిధ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలను ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈనాడు ఈనాడు ప- పత్రికల్లో చూసుకున్నట్టయితే, మరో వందేళ్లు అయినా ఏఐ సృజనాత్మకంగా ఆలోచించదు, ప్రోగ్రామింగ్లో అదో సహాయకారిగా మాత్రమే వ్యవహరిస్తుంది, బిల్గేట్స్ కామెంట్ చేసినటువంటి పరిస్థితి ఏఐ పైన. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్, ఆర్డినెన్స్ ద్వారా చట్ట సవరణ, మార్చి లోపల లక్ష ఉద్యోగాల భర్తీ, రెండు ప్రైవేట్ విద్యా సంస్థలకు యూనివర్సిటీ హోదా, రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు అని ప్రచురించారు. అదేవిధంగా నిర్మాణ సంస్థలదే బాధ్యత అంటారు, నిధులు ఇస్తారు, కాళేశ్వరం బ్యాలే బ్యారేజ్లో పరీక్షలపై గందరగోళం, ద్వంద్వ వైఖరితో అయోమయం అంటూ కూడా ఒక ఐటెం చూసుకోవచ్చు. ఇంకొకటి ప్రధానంగా బీసీసీఐ నిధుల గోల్మాల్, టెండర్లు లేకుండానే పనుల అప్పగింత, రెండు పాయింట్ మూడు రెండు కోట్ల పక్కదారి, మాజీ మంత్రి మంత్రి సంతకం ఫోర్జరీతో శ్రీచక్ర క్రికెట్ క్లబ్లోకి ప్రవేశం, హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుపై అక్రమాల బహిర్గతం. ఇంకొకటి ఇంకో ఐటెం కూడా ప్రధానంగా చూసుకోవచ్చు. బెట్టింగ్ యాప్లో యాప్ల కేసులో రంగంలోకి ఈడీ, ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీలపై ఈసీఐఆర్ హవాలా కోణంపై ఆరా, నిందితుల జాబిలో జాబితాలో రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, ప్రణీత తదితరులు అంటూ కూడా ఆ, ఈనాడులో ప్రధానంగా ఈ వార్తలు ప్రచురితమయ్యాయి. అంతేకాకుండా ఆ, ప్రభుత్వ పాఠశాల పైన కూడా ఒకటి ఐటెం ఆ, ఒక ఐటెం ఫైల్ చేశారు. ఊరి బడికి ఊపిరి, తల్లిదండ్రులను ఒప్పించారు, పిల్లల్ని చేర్పించారు, ఉపాధ్యాయులు యువత చొరవతో మళ్లీ తెరుచుకున్న నూట ముప్పై ఎనిమిది సర్కార్ పాఠశాలలు, వాటిలో పదిహేను వందల మంది విద్యార్థులు ప్రవేశాలు అంటూ కూడా ప్రధానంగా ఈనాడులో ప్రచురితమయ్యాయి. అదేవిధంగా ఆంధ్రజ్యోతిని కూడా చూసుకుందాం. ఆంధ్రజ్యోతిలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఆర్డినెన్స్ మార్గంలో అమలుకు మంత్రివర్గ నిర్ణయం, పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదికి సవరణలు, మండలం, జిల్లా, రాష్ట్రం యూనిట్లుగా రిజర్వేషన్లు, ఆర్డినెన్స్ సంగతి ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి, రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై మూడు కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్లు, ఏమిటి సెయింట్ మేరీలకు వర్సిటీ హోదా, మూడు అధునాతన గోశాలల ఏర్పాటుకు నిర్ణయం అంటూ కూడా ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది. అదేవిధంగా దుబాయ్లో రియల్ ఎస్టేట్లో మనోళ్ళ పెట్టుబడులు, ఈడీ నోటీసులు అంటూ కూడా ఇంకో ఐటెంను కూడా ప్రచురితం చేశారు. అవినీతి సొమ్ముతో యుఏఈలో ఏపీ, తెలంగాణ నేతల స్థిరాస్తుల కొనుగోలు, క్రిప్టో హవాలా మార్గంలో చెల్లింపులు, అద్దె రూపంలో ఏటా పది నుండి పదిహేను శాతం రాబడి, సంపాదనను రిటర్న్లో చూపకుండా పన్ను ఎగవేస్తున్న వారిపై IT కన్ను, రహస్య మార్గాల్లో వివరాల సేకరణ, వాటి ఆధారంగా నోటీసులు ఇస్తున్న ఈడీ, బెట్టింగ్ యాప్స్పై సెలబ్రిటీలపై రంగంలోకి ఈడీ, ఇరవై తొమ్మిది మంది సినీ సోషల్ మీడియా ప్రముఖులపై కేసు, జాబితాలో విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్, సిరి, శ్రీముఖి, త్వరలో వీరికి ఈడీ నోటీసులు అంటూ క్వశ్చన్ మార్క్తో ఒక ఐటమ్ ఫైల్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా లంచం తీసుకుంటూ పట్టుబడ్డ డిప్యూటీ కలెక్టర్ అరెస్ట్, ఏసీబీ వలలో నిమ్జ్ అధికారులు. సేకరించిన భూమికి పరిహారం ఇచ్చేందుకు రైతు నుంచి ఐదు లక్షల లంచం డిమాండ్. రూపాయలు అరవై ఐదు వేల వేలు తీసుకుండగా పట్టివేత. డిప్యూటీ కలెక్టర్, డిప్యూటీ తహసీల్దార్తో పాటు డ్రైవర్ అరెస్ట్ అంటూ కూడా ఒక ఐటెం ఆంధ్రజ్యోతి ఫైల్ చేసింది. అదేవిధంగా kcr కు వైద్య పరీక్షలు, యశోద ఆసుపత్రిలో ఉదయం నుంచి సాయంత్రం దాకా kcr అంటూ కూడా ఈనాడులో ప్రచురితమైంది. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి news. అదేవిధంగా సాక్షిని ఒకసారి పరిశీలిద్దాం. సాక్షిలో కూడా స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా, పంచాయతీరాజ్ చట్ట సవరణకు త్వరలో ఆర్డినెన్స్, సీఎం అధ్యక్షతన జరిగిన భేటీలో కేబినెట్ కీలక నిర్ణయాలు అంటూ కూడా ప్రచురితమైంది. త్వరలో ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగ నోటిఫికేషన్లు, job calendar ready. Amity Saint Mary's విద్యా సంస్థలకు వర్సిటీ హోదా, పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ సత్వరమే పూర్తి అంటూ కూడా ఇందులో ప్రచురితమైంది. అదేవిధంగా పంచాయతీల స్థలాలు ప్రైవేట్ పరం, కార్బన్ హక్కుల పేరిట ఏ ఐఓఆర్ఏ అనే సంస్థకు ముప్పై ఏళ్ల పాటు దారాదత్తం అంటూ కూడా ఇంకో ఐటెంను ఫైల్ చేశారు. అదేవిధంగా దేశ పటంలో తెలంగాణను తొలగిస్తారా, తప్పుపట్టిన kcr, బీజేపీ క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ అంటూ కూడా ఒక ఐటెంను వేశారు. అదేవిధంగా రోగులు బోధకులు లేకున్నా అనుమతుల, జాతీయ వైద్య కమిషన్ అధికారుల తీరుపై అనుమానాలంటూ కూడా ఐటెంను ప్రచురితం ప్రచురితం చేశారు. ఇది సాక్షిలో వచ్చినటువంటి news. అదేవిధంగా వెలుగును ఒకసారి పరిశీలిద్దాం. వెలుగులో చూసుకున్నట్టయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్, ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీలపై ఈడీ కేసు. వీరిలో నటులు విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా తదితరులు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా యూట్యూబర్లు కూడా. మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు, త్వరలోనే నిందితులకు సామాన్లు ఇచ్చే ఛాన్స్ అంటూ కూడా వెలుగు ప్రధానంగా ప్రచురితం చేసింది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా, రాష్ట్ర కేబినెట్ ఆమోదం. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదికి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ ఇవ్వాలని నిర్ణయం. సర్పంచ్, ఎంపీటీసీలకు మండలం యూనిట్గా రిజర్వేషన్లు, ఎంపీపీ, జెడ్పీటీసీలకు జిల్లా యూనిట్గా, జెడ్పీ చైర్మన్లకు స్టేట్ యూనిట్గా అమలు. కొత్త ఏమిటి సెయింట్ మేరీ రిహాబిలిటేషన్ వర్సిటీలకు వర్సిటీలు ఎమిటి వర్సిటీలో యాభై శాతం సీట్లు తెలంగాణ వాసులకే. గోశాలలు ఏర్పాటు నిర్వహణ సి నిర్వహణపై సిఎస్ నేతృత్వంలో కమిటీ. సీఎం రేవంత్ అధ్యక్షతన నాలుగు గంటలు చర్చించిన కేబినెట్. గత కేబినెట్ సమావేశంలో నిర్ణయాల అమలు తీరుపై తాజాగా రివ్యూ. అంటే ప్రతి కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఏంటి, అమలు అవుతున్నాయా, అమలు అమలు అవ్వట్లేదా అనే దాని మీద కూడా రివ్యూ చేస్తున్నారు. ఆ కళ్ళులో ఏముంది, కూకట్పల్లి ఘటనపై కారకులు కారణాలు ఏంటి తేల్చండి. ఎక్సైజ్ శాఖకు ప్రభుత్వం ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళ్ళు కాంపౌండ్స్లోనూ తనిఖీలు చేపట్టి రిపోర్ట్ ఇవ్వాలని ఆర్డర్. రంగంలోకి ఎక్సైజ్ శాఖ. కూకట్పల్లిలోని కళ్ళు కాంపౌండ్లో షాంపిల్ సేకరణ. కళ్ళులు అల్ఫ్రోజోమ్, మత్తు ట్యాబ్లెట్లు, మురికి నీళ్లు కలిపినట్లు గుర్తింపు.
ఏడుకు చేరిన కల్తీ కళ్ళు మృతులు, మూడు కళ్ళు దుకాణాల లైసెన్స్ రద్దు, అల్ఫాజోమ్ కలిసి కళ్ళు తయారీ చేస్తున్నట్లు నిర్ధారణ, ఇద్దరు ఓనర్లు విక్రేతల అరెస్ట్ అంటూ కూడా ప్రధానంగా ప్రచురితం చేశారు. అదేవిధంగా ఒకసారి నమస్తే తెలంగాణను పరిశీలిద్దాం. నమస్తే తెలంగాణలో బ్యానర్ ఐటమ్ అంటే బీసీలకు కాంగ్రెస్ ఘరానా మోసం, రాష్ట్రపతికి బిల్లును పంపి రాష్ట్రంలో ఆర్డినెన్స్ డ్రామా, నలభై నలభై రెండు శాతం కోటాపై ఆర్డినెన్స్కు కేబినెట్ నిర్ణయం, చట్టప చట్టపరంగా చెల్లుబాటు కాదని తెలిసే రేవంత్ సర్కార్ దులిపేసుకునే ప్రయత్నం, ఆర్డినెన్స్ పరిష్కారం అయితే అసెంబ్లీ తీర్మానం ఎందుకు చేశారు బీసీ సంఘాలు ప్రశ్నిస్తున్నట్లు కూడా ఇందులో ప్రచురితం చేశారు. రాజ్యాంగ సవరణ సాధ్యపడదని తెలిసే ఏమర్చే ఎత్తుగడ, కోర్టుకు ఎవరు వెళ్ళినా బీఆర్ఎస్ వైపే వేలెత్తి చూపే పన్నాగం, ఫిబ్రవరి ఇరవై ఏడున డెడికేట్ కమిషన్ను నియమిస్తూ ఉత్తర్వు, మార్చి ఆరు కల్లా నివేదిక సిద్ధం సిద్ధమవడంపై అనుమానాలు ఎన్నో, వారంలోనే వం వండి వార్చిన రిపోర్టు విశ్వసనీయత ఎంత, బీసీల సంఖ్య తక్కువగా చూపారని సర్కార్పై విమర్శలు, రాష్ట్రం చేపట్టిన కులగణన చెల్లబోదన్న కేంద్రం, అయినా డెడికేట్ కమిషన్ రిపోర్టుకు కేబినెట్ ఆమోదం, ఇప్పటి వరకు నివేదికను ప్రజల ముందు ఉంచని ప్రభుత్వం, రిజర్వేషన్ల ఎగవేత లేక స్థానిక ఎన్నికలు తప్పించుకునేందుక బాబు తరహా ఎత్తులు జిత్తులు ఏమార్చుతున్న రేవంత్, బీసీ సంఘాల మండిపాటు ఆందోళనకు సమాయత్తం అంటూ కూడా ఈ నమస్తే తెలంగాణలో బ్యానర్ ఐటమ్గా ప్రచురితమైంది. ఇవి వివిధ వార్తాపత్రికల్లో వచ్చినట్టు.